హాయ్ హలో, మీ అందరికీ ధన్యవాదాలండి. మన వీడియోలన్నీ చూస్తున్నారు కదా, మరి మన వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైకే మన వీడియోలు చేయడానికి మరింత ఉపయోగపడుతుందండి. ఈరోజు మన శాకరిగుట్ట దగ్గర జ్ఞాన వెంకటేశ్వర స్వామి పద్మావతి ఆండాలమ్మ సమేతంగా ఉన్న గుడి దగ్గర ఈ ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగిందండి. ఈ సంక్రాంతి స్పెషల్ సందర్భంగా మనకి దేవి అన్న ఫౌండేషన్ నుంచి దేవి గారు ఇలాగ కొంతమంది మహిళలని గ్యాదర్ చేసి ముగ్గులు వేయించారనమాట. మంచి మంచి గిఫ్ట్లు కూడా ఉన్నాయంట. వాళ్ళు ఏమేమి ముగ్గులు వేశారు, ఎలా వేశారు అనేది మనం మొత్తం చూద్దామండి. ఈ ముగ్గులు ఎలా ఉన్నాయో చూసేయండి, స్కిప్ చేయకుండా చూస్తేనే మంచి మంచి ముగ్గులు మనం చూడొచ్చు. ఎలా వేయాలనేది కూడా చూడండి. ముగ్గులు చూడండి, చాలా బాగున్నాయి. ఈ ముగ్గు అయితే కలర్ఫుల్ గా ఉంది, బాతుల ముగ్గు అన్ని రంగులతోనే వేసింది. అమ్మాయికి కూడా ప్రైజ్ వచ్చింది, జడ్జెస్ కూడా ఉన్నారు. ఒక ఐదు ప్రైజ్లు అయితే వెంకటేశ్వర స్వామి ఫోటోలతోనే వెండితోనే తయారు చేయించారంట. ఇంకా మిగతా వాళ్ళకి చిన్న చిన్న గిఫ్ట్లు కూడా ఉన్నాయన్నమాట. ఇంకా చూడండి, ఈ ముగ్గు కూడా చాలా బాగుంది, భోగి కుండల్లాగా. ఇక్కడ ఈ పక్కన కూడా ఈ అమ్మాయి కూడా కలర్ఫుల్ గా వేసింది. ముగ్గులు అయితే చాలా బాగున్నాయి. అన్ని ముగ్గులు చూసేయండి. వీళ్ళందరూ కూడా ఇక్కడ గుడి దగ్గరికి రోజు వస్తూ సేవ, స్వామివారి సేవ చేసుకుంటూ ఉంటారన్నమాట. శ్రీ జ్ఞాన వెంకటేశ్వర స్వామి పద్మావతి మా దేవి గోదాదేవి అన్నమాట. ఇక్కడ గుడి శాకరగుట్ట బండ్లగూడ జాగీరు. ఇక్కడ ఈ కొండ మీద గుడి స్థాపించారు. చిన్నజీయర్ స్వామి గారు కూడా వచ్చారనమాట. వచ్చి అప్పుడప్పుడు వస్తూ వెళ్తూ ఉంటారు. ఈ గుడి మొత్తం కూడా అసలు ఈ గుడి దగ్గరకు వచ్చిన వాళ్ళకి చాలా మనసు అయితే ప్రశాంతంగా ఉంటుంది, చాలా ఆహ్లాదంగా ఉంటుంది అనమాట.
New year greetings and Sankranti greetings. నా పేరు విజయలక్ష్మి. నేను ఎల్ఐసి ఆఫీసర్గా రిటైర్ అయిపోయాను అమీర్పేట బ్రాంచ్ నుంచి. దేవి గారు కండక్ట్ చేస్తున్న ఈ ముగ్గుల పోటీ చూసిన తర్వాత పిల్లలందరూ చాలా చక్కగా వచ్చి రకరకాల రంగులతో వాళ్ళ ఇన్స్పిరేషను, వాళ్ళలో ఉన్న యాంగ్జైటీ అంతా చక్కగా చూపించి మంచిగా అలంకరించారు. గుడి దాపుల్లో వేసిన ఈ ముగ్గులు చూస్తే ఏదో తెలియని ఆనందం కలుగుతోంది. మీ అందరికీ కృతజ్ఞతలు. చాలా బాగా చేయిస్తున్నారు. చాలా thanks అమ్మా.
సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. ఇక్కడ జ్ఞాన వెంకటేశ్వర టెం టెంపుల్ దగ్గర ఉన్న ఆవరణలో దేవి అన్న ఫౌండేషన్ ద్వారా శ్రీదేవి గారు ఏర్పరిచినటువంటి ఈ ముగ్గుల యొక్క పోటీ చాలా అలంకారంగా జరిగింది. ఇక్కడ పరిస్థితి చూస్తుంటే అంత మనం పల్లెటూరులో పోయినా పోకపోయినా కూడా పల్లెటూరు వాతావరణంతో ఇక్కడ ఉంటే మాకు ఎంతో ఆనందం కలిగింది. చిన్నపిల్లలు, పెద్దలు, వయసుతో తేడా లేకుండా అందరూ ఎంతో విధంగా పార్టిసిపేట్ చేసి ఇంకా ముందు ముందు వచ్చే తరాలు కూడా ఇదే విధంగా ఇన్స్పిరేషన్ ఉండాలని కోరుకుంటున్నాను.
ఇక్కడ శ్రీ జ్ఞాన వెంకటేశ్వర టెంపుల్ ఆలయంలో నిర్వహిస్తున్న ఈ ముగ్గుల పోటీ దేవన్న ఫౌండేషన్ ద్వారా చైర్మన్ మాట్లాడుతూ ఇక్కడ జరుగుతున్న ఈ పోటీలు చాలా ఆహ్లాదంగా జరుగుతున్నాయండి. సంక్రాంతి ముందుగానే వచ్చేసినట్టు అనిపిస్తుంది.
హాయ్, మాట్లాడండి అమ్మా. మీరు వేసారా ఈ ముగ్గు?
అవును మేడం, నేను వేసాను.
ఎన్ని చుక్కలు పెట్టారు?
Fifteen fifteen dots by nine eight.
Fifteen line. Okay, మీ పేరు? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
Preethi, Tirumala hills colony నుంచి వచ్చాను.
తిరుమల హిల్స్ నుంచి వచ్చారా?
మేడం చెప్పింది, అమ్మ చెప్పింది, అందు గురించి వచ్చినాము.
ఓకే ఓకే
చాలా ఆనందంగా ఉంది ఇట్లా.
ఓకే Okay అమ్మా.
thanks.
దేవి అన్న ఫౌండేషన్ వారు లాస్ట్ ఇయర్ కూడా ఈ ముగ్గుల పోటీ నిర్వహించారట. ఈ ఇయర్ కూడా ఇలాగా ముగ్గుల పోటీ మనకి స్త్రీలకి, పిల్లలకి అందరికి పార్టిసిపేట్ చేయడానికి ఈ విధంగా ఏర్పాటు చేసిన దేవి అన్నకి, దేవి గారికి thanks అండి. ఈ దేవి అన్న ఫౌండేషన్ వారు ఇంకా కొన్ని కార్యక్రమాలు కూడా నిర్వహించారు.
అడగండి, ప్రసిద్ధి అంతా చెప్తారు.
అటు వెళ్తా అటు మీ సిస్టరా? ముగ్గు చాలా బాగుందమ్మా. ఏ చుక్కలు పెట్టావా? ఎన్ని చుక్కలు పెట్టావు?
లేదు, చుక్కలు కాదు, మామూలుగా ఫ్రీ హ్యాండ్తో వేసా.
నీ పేరేంటి?
హిమబిందు,
హిమబిందు. ఎక్కడి నుంచి వచ్చావమ్మా?
ఇక్కడే కేకే టూ.
కేకే టూలో ఉంటారా? ఓకే. ఫస్ట్ టైం వేసావా, ఇంకా ముందు ఎప్పుడైనా
అంటే మామూలుగా ఇంటి దగ్గర వేసాను, ఫస్ట్ టైం కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడం.
కాంపిటీషన్లో వేసావా? ఓకే. ఇది ఈ ముగ్గు వేయడంలో మీ ఉద్దేశం?
అంటే యాక్చువల్గా సంక్రాంతి అంటే ఫస్ట్ హార్వెస్ట్ హార్వెస్ట్ వేద్దాం అనుకున్నా, యాజ్ సంక్రాంతి అనేది హార్వెస్ట్ ఫెస్టివల్ అని. కాకపోతే ముగ్గు వేయడానికి తెలుగుదనం కొంచెం కనిపించేలాగా అమ్మాయిని వేద్దాము, గొబ్బిళ్ళు పెడదాము, అండ్ రంగవల్లి, పొంగలి, అండ్ మకర సంక్రాంతి, మకరంలోకి సూర్యుడు ఎంటర్ అయినట్టు సూర్యుడిని పెట్టాము.
ఓకే.
చెరుకు గడలు ఇప్పుడే వస్తాయి, వాటితోటి అండ్ పొంగల్ చేస్తారు, అండ్ గంగిరెద్దు, పిల్లలు kites ఎగరేస్తారు.
ఓకే.
సో ఆల్మోస్ట్ అన్నీ కవర్ అయ్యేటట్టు చేసాము.
పండగ అనేది ఇక్కడే చూపించావు, మొత్తం పండగ ఈ ముగ్గులోనే తెలిసిపోతుంది మాకు.
అండ్ అది పొదరిల్లింటి ముందు మనం యూజువల్గా విలేజెస్లో ఎట్లా చేసుకుంటామో అది చూపిద్దామని అట్లా ట్రై చేసామన్నమాట.
చాలా బాగుంది.
sankranthi శుభాకాంక్షలను కూడా రాసామండి.
sankranthi శుభాకాంక్షలు కూడా రాశారు. అన్నీ ఉన్నాయి.
గొబ్బెమ్మలు గొబ్బెమ్మలు ఎలా పెట్టాం, గొబ్బెమ్మలు కూడా ఆవు పేడతో చేసి పెడుతున్నాం అనమాట మేము.
గొబ్బెమ్మలు.
అండ్ అదే.
ఇలాంటి లేడీస్లో మంచి మంచి టాలెంట్స్ ఉంటే అవి బయటకు తీస్తేనే మనకి అప్పుడే వాళ్ళ టాలెంట్ ఏంటనేది మనకు అర్థమవుతుందండి. ఇలాంటి లేడీస్ని ఎంకరేజ్ చేసిన దేవి గారికి కృతజ్ఞతలండి. ఇక్కడ మన కమిటీ మెంబర్స్ అందరూ కూడా ఉన్నారు. కొందరు జెంట్స్, లేడీస్ అందరూ ఉన్నారనమాట. మన ఆలయంలో కూడా ప్రతి శనివారం భోజనాలు కూడా నిర్వహిస్తారు. చాలా మంది భక్తులు తండోపతండాలుగా వస్తారు సాటర్డే మాత్రం. అలాగే రోజు రావాలి. ఇదిగోండి మణికొండ నుంచి జడ్జెస్ వచ్చారు.
అన్నా ఫౌండేషన్ దేవి అన్నా ఫౌండేషన్ తరపున గంధంగూడలో ముగ్గుల పోటీ జరిగింది. ఇవాళ శ్రీ వెంకటేశ్వర స్వామి గుడిలో చాలా అద్భుతంగా జరిగింది. ముగ్గులు కూడా అందరూ చాలా బాగా వేశారు. sankranthi థీమ్తో వేసిన ఈ ముగ్గు అందరికీ బాగా నచ్చింది, చాలా బాగుంది. sankranthi థీమ్తో అందరూ మహిళలందరూ చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. దేవి అన్నా ఫౌండేషన్ తరపున దేవి గారు ఈ ముగ్గుల పోటీ నిర్వహించారు. మేము మణికొండ నుంచి వచ్చాము. ఈ ముగ్గుల పోటీలో ఈ ముగ్గు చాలా బెస్ట్గా ఉంది. ఇంకా కొన్ని ముగ్గులు కూడా చాలా బాగున్నాయి. ఇంత ఎండా వాతావరణంలో కానీ పండగ శోభ చూపిస్తూ పండగ కోసం అందరూ తయారై వచ్చి మంచిగా ఆడపడుచులందరూ ముగ్గులు వేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ అన్నా ఫౌండేషన్ తరపున మంచి మంచి ప్రైజెస్ కూడా నిర్ణయించడం జరిగింది. చాలా అందంగా ముగ్గులు వేసిన మహిళలందరికీ కూడా మా ధన్యవాదాలు. అండ్ దేవి అన్నా ఫౌండేషన్ తరపున ఇంత కార్యక్రమం నిర్వహించిన దేవి గారికి మా కృతజ్ఞతలు. ఈ గుడి ఫౌండేషన్, ఈ గుడి కమిటీ వాళ్ళందరికీ కూడా ఇంత సౌకర్యాన్ని కల్పించినందుకు వాళ్ళందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thanks అండి.
Thank you
పేరు లక్ష్మి అండి. మా మణికొండ నుంచి వచ్చాము. దేవి గారు ముగ్గులు పోటీ కాన్స్ట ముగ్గులు పోటీ పెడుతున్నామని చెప్పేసి పిలిచారు. పిలిస్తే వచ్చి చూసి మీ ఈ ముగ్గు బాగుందని చెప్పేసి ఈ ముగ్గు మీద నిలబడి ఫోటోలు దిగా. ధన్యవాదాలు.
thank you thank you అండి.
ముఖ్య అందరికీ సోదరి ఇక్కడికి విచ్చేసినటువంటి సోదరి సోదరిమణులకు అందరికి కూడా అడ్వాన్స్గా sankranthi శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి గంధంగూడ విలేజ్లోని శ్రీ జ్ఞాన వెంకటేశ్వర స్వామి దేవాలయ కం ప్రాంగణంలో దేవి అన్న ఫౌండేషన్ ద్వారా దేవి అక్క గారు ఈ యొక్క ముగ్గుల పోటీని మొ రెండోసారి నిర్వహించడం జరుగుతుంది. అక్కగారి ఉత్సాహంతో మరి సోదరిమణులందరూ ఇక్కడికి వచ్చేసి అత్యంత ఆహ్లాదకరమైన వాతావరణంలో వాళ్ళ కళను మంచి ముగ్గుల రూపంలో అందరికీ మాకందరికీ చూపించి ఆస్వాదించే సౌభాగ్యం అందరికీ మాకు కల్పించినందుకు ఇక్కడికి ఇచ్చేసినటువంటి సోదరిమణులకు మరియు దేవి అక్క గారికి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఇంకా ఉత్సాహంగా సోదరిమణులు అందరూ మరి ఏడు ఇంకో సంవత్సరం కూడా ఇట్లాంటి ఇంకా పెద్ద ఎత్తున చేసుకోవాలని కోరుకుంటూ, మరి యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఈ యొక్క దేవాలయ ప్రాంగణంలో మరి విశాలమైన ప్రాంగణం ఉంటుంది.
వదిన గారు మీరు కూడా రండి.
ఈ దేవాలయంలో ప్రతి శనివారం అన్నప్రసాద కార్యక్రమం ఉంటుంది, గోశాల ఉన్నది. మరి ఈ sankranthi పద్నాలుగో తారీఖున గోదా రంగనాథ స్వామి కళ్యాణం కూడా ఉంటుంది. ఇక్కడికి ఒక ఒక గుట్టపైన ఈ దేవాలయం ఉంటుంది. కావున భక్తులు ఎక్కడున్నా ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క స్వామి కృపా కటాక్షాలు పొంది మరి ఆ స్వామి కృప కృపకు పాత్రలు కావాల్సింది కోరుకుంటూ.
ఓం గం గణపతయే నమః. శ్రీచక్ర శుభ నివాస స్వామి జగమేలు చిద్విలాస నా స్వామి శృంగార శ్రీనివాస. శ్రీచక్ర శుభ నివాస స్వామి జగమేలు చిద్విలాస నా స్వామి శృంగార శ్రీనివాస. ఆత్మను నేనంటిని దేవ పరమాత్మ నీవేనంటిని, నీలోన నిలిచిపోనా నిన్ను నాలోన కలుపుకోనా నా స్వామి శృంగార శ్రీనివాస. శ్రీచక్ర శుభ నివాస స్వామి జగమేలు చిద్విలాస నా స్వామి శృంగార శ్రీనివాస.
తర్వాత ఇక్కడ జడ్జి గారు ముగ్గుల పోటీలకి అన్ని బహుమతులు ఇస్తున్నారనమాట. ప్రతి ఒక్కరికి ఇచ్చారండి, చిన్న పిల్లలకు కూడా ఇచ్చారు. ఈ దేవి గారు ఇలాంటి ప్రోగ్రామ్స్ నిర్వహించి అందరినీ ఎంకరేజ్ చేసి నెక్స్ట్ ఇయర్ కూడా ఇలాగే చేయాలి, అందరిని ఆనందపరచాలని నా ఉద్దేశం అండి.
ముగ్గులు కాంపిటీషన్ చేస్తాం. ఈ సంవత్సరం కూడా అలాగే చేస్తున్నాము. అందరినీ గెస్ట్ కింద పిలిచి అందరిలోని మన నాతో పాటు ఉన్న వాళ్ళందరికీ నేను ఒక కాలనీ తరపు నుంచి మా ఫ్రెండ్స్ అందరికీ పిలుచుకొని కాలనీ ద్వారా ఇంతమందిని గ్యాదర్ చేసి అందరికీ సంవత్సరం ఈ ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఎక్కడో ఊర్లో ఉండి ఎన్నో ముగ్గులు చేస్తూ ఉంటాము. మేము సిటీలో కూడా వెళ్ళలేము. అందుకే మాకు వెంకటేశ్వర స్వామి ఈ ప్లేస్ మాకు అరేంజ్ చేసినందుకు, ప్రతి సంవత్సరం మా కోసం మీరు మణికొండ నుంచి వస్తున్నందుకు మీరు ఇలాగే ఎప్పటికీ రావాలి, మాకు మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
దేవి గారు కండక్ట్ చేసిన ఈ ప్రోగ్రాము అందరికీ ఒక ఇన్స్పిరేషన్. ఈ అమ్మాయికి భగవంతుడు చక్కని ఆరోగ్యం, వాళ్ళ కుటుంబానికి ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం ఇవ్వాలని కోరుకుంటూ భగవంతుని ప్రార్థిస్తున్నాను. అందరికీ కావాలి, కానీ ఇట్లా వాళ్ళు వస్తే ఇంకా ముందుకు వస్తుంది.
మండు టెండలో కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ లేడీస్, జెంట్స్, పిల్లలు కూడా కలిసి అందరూ ఆనందంగా హ్యాపీగా ఈ షేర్ చేసుకున్నారండి. ఈ ముగ్గు నాకు చాలా నచ్చింది. ఆ అమ్మాయి వేసిన ముగ్గు దగ్గర నేను వేసా అంతే. తర్వాత ఇక్కడ మేమందరం కూడా ఇలాగా ఫోటోలు తీసుకుంటున్నామండి. ఇక్కడ బ్యానర్లు కూడా కట్టించారు. మేయర్ గారు, సర్పంచ్ గారు, ఎమ్మెల్యే గారు వాళ్ళందరూ పెద్దలు ఉన్నారు అక్కడ కదండి. మీకు ఎలాగ అనిపించింది? మాకైతే చాలా బాగా అనిపించింది. ముగ్గులు పోటీలు ఇలాగా మహిళలు ఇలా వేయటం చాలా బాగా అనిపించింది మాకంటే. మీకు ఎలాగ అనిపించింది అనేది మీ ఒపీనియన్ మాతో షేర్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ ఆప్షన్ టచ్ చేయండి. బాయ్ అండి.